ప్రైజ్ ద లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక ఈరోజు దేవుని యొక్క శుభవార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు ఈయన ప్రభువైన క్రీస్తు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది ఇదిగో జనులందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన అని చెప్పి ఆనాడు గొల్లలతో దేవదూతులు చెప్పిన మాటను మనము ఇక్కడ చూస్తున్నాం నిజమే ఈ క్రిస్మస్ సందర్భంగా మరి ఆనాడు మరి దేవదూతులు ఎలాగైతే మరి వాక్యాన్ని మరి సందేశాన్ని దేవదూతులు తెలియచేశారో అలాగా దేవాతి దేవుడు తెలియచేస్తూ ఉన్నారు ఈ దినం కూడా దావీదు పట్టణం మందు రక్షకుడు మన కొరకు పుట్టి అన్న విషయము ఎరుగక గ్రహించక గమనించక చాలామంది మరి జీవిస్తూ ఉన్నారు అయితే అలా జీవిస్తున్నటువంటి వారితో ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా దేవుడు నీతో వాక్యము ద్వారా కూడా మాట్లాడుతున్నాడు నేడు దావీదు పట్టణమందు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయనే ప్రభు ఆయన క్రీస్తు రక్షకుడు అనగా విడిపించేవాడు అభిషక్తుడు రక్షించేవాడు గనుక సమస్తములో నుండి నేను రక్షించాలన్నా తప్పించాలన్నా కాపాడబడగలగాలన్నా ఆయన ద్వారా గనుక ఆయన నమ్మకం ఉంచి దేవుని ఎందు ఆయనే నా కొరకు పుట్టినాడని నారోదయంలు కూడా జన్మించండి దేవుణ్ణి అడుగుదామా ప్రార్థన చేద్దామా ప్రార్థన ప్రేమ స్వరూపి ఎవరైతే నారహదంలో జన్మించండి అని అడుగుతున్నారో మరి హృదయంలో జన్మించండి మరి రక్షణ అనుగ్రహించండి అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల దయచేయండి కృప చూపించండి మీ సన్నిధి తోడు నడిపించండి ప్రతి వారిని రాక సిద్ధపరచమని క్రిస్త పేరిట వేడుకుని ఈ నామూ తండ్రి ఆమెన్ బస్ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక ఆమెన్